హలో అండి, నేను శ్రీనివాస్. మీరు చూస్తుంది క్రియేటివ్ SMS channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా కవర్ అవుతుంది. అండ్ యూస్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. అండ్ గార్డెనింగ్లో కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అండ్ ఈజీగా మొక్కలు ఎలా పెంచవచ్చు అనే దాని మీద కూడా చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేస్తూ ఉండండి. ఈ ఛానల్లో ఎలా అంటే ఓన్లీ కూరగాయలు అండ్ ఫ్రూట్ ప్లాంట్స్ మాత్రమే కాకుండా కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ గురించి కూడా, ఎందుకంటే అందరూ కూరగాయలు అండ్ ఫ్రూట్ ప్లాంట్స్ పెంచుకునే ఇదిలో ఉండకపోవచ్చు. అండ్ కొంతమంది ఇండోర్ ప్లాంట్స్ మాత్రమే పెంచవచ్చు. సో వాళ్ళకు కూడా యూజ్ అయ్యేలాగా and indoor plants at the same time ornamental plants గురించి కూడా వీడియోస్ అయితే ఉంటాయి, చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈరోజైతే మనం the most beautiful anthurium plants గురించి అయితే తెలుసుకుందామండి. ఇది చాక్లెట్ ఆంతూరియం అనమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ వైట్ ఆంతూరియము. ఇవి ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ ఏజ్ ప్లాంట్స్ అనమాట. అయితే ఈ ఆంతూరియం ప్లాంట్స్ ఎలా పెంచుకోవచ్చు, వీటి కేర్ ఎలాగా, మ్యాక్సిమం చాలామంది ఫెయిల్ అయ్యే మొక్కల్లో ఆంతూరియంస్ కూడా ఉంటాయి. సో అసలు ఈజీగా ఎలా పెంచవచ్చు, ఇది కొంచెం ఒక ట్రిక్ తెలిస్తే చాలా ఈజీ అండి, ఎవరైనా సరే ఈజీగా పెంచుకోవచ్చు. అయితే ఎలా దీనికి ఏంటి అసలు ఆంతూరియం మొక్క అంటే ఏంటి అని చూసుకుంటే, ఆంతూరియం మొక్క అనేది హెబిషియస్ హెపిఫైట్ అంటారండి. ఏంటంటే దీని హెబిషియస్ అంటే ఎట్లా అంటే దీనికి ఒక కాండం స్ట్రక్చర్ అనేది అయితే ఉండదు. యూజువల్గా మనకు ఏ మొక్క తీసుకున్నా ఆ మొక్కకి ఒక కాండం అనేది ఉంటుంది, దానికి ఆకులు రావడం, పూత రావడం, పువ్వులు రావడం ఉంటుంది. బట్ స్పెషల్గా ఈ ఆంతూరియం ప్లాంట్కి మాత్రం కాండం అనేది అయితే ఉండదు, అంటే ఒక వుడెన్ స్ట్రక్చర్ అనేది అయితే ఉండదు. దాని బదులు ఎట్లా అంటే ఒక క్రౌన్ పార్ట్స్ ఉంటాయి, ఆ క్రౌన్ పార్ట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దీనికి హెబేషియస్ అంటారు. నెక్స్ట్ ఎపిఫైట్ అంటే ఎలా అంటే <clears throat> like orchids, ఆంతూరియం కూడా వేరే మొక్కల మీద డిపెండ్ అయ్యి పెరిగే మొక్క. అంటే ఎపిఫైట్స్ అనే మొక్కలన్నీ కూడా డిపెండెంట్ మొక్కలు అన్నమాట. సో కాబట్టి ఏమవుద్దంటే ఇవి అన్నీ కూడా ట్రాపికల్ ప్లాంట్స్ అనమాట, Tropical rain forest plants. So ఈ ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్ ప్లాంట్స్ ఏవి కూడా డైరెక్ట్ సన్లైట్ని ఇష్టపడవు. At the same time ఒక హ్యూమిడ్ క్లైమేట్ని ఇష్టపడతాయి. సో క్లైమేట్ ఎప్పుడు కూడా హ్యూమిడిటీ ఉండాలి అండ్ డైరెక్ట్ సన్లైట్ ఉండకూడదు. అట్ the same time గాలి వెలుతురు అనేది సఫిషియెంట్గా అయితే ఉండాలి. So in the sense bright indirect sunlight మనకి ఈ మొక్కలకు అవసరం. సో మీరు ఆంతూరియం మొక్క ఎప్పుడు కొన్నా అండి, ఇది క్రౌన్ పార్ట్ అన్నమాట.
ఇది కనుక సాయిల్లో ఉంటే తీసుకోవద్దు. ఇది ఎప్పుడు కూడా ఇది క్రౌన్ పార్ట్, ఇది పైనే ఉండాలి. ఈ రూట్ స్ట్రక్చర్ అంతా కూడా ఇలా పైకి ఉండాలి. ఇలా ఉన్నదైతేనే మీరు తీసుకోండి. అండ్ ఈ ప్లాంట్ కూడా చూడొచ్చు, ఈ క్రౌన్ పార్ట్ ఎప్పుడు పైనే ఉంది. సో ఇది ఈ క్రౌన్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. లైక్ స్ట్రాబెర్రీస్, ఈ క్రౌన్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. దీని నుంచే మనకి కొత్త ప్లాంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ క్రౌన్ పార్ట్ ఉన్నది పైకి ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీరు కొన్నప్పుడు కానీ ఇది కింద ఉంది అంటే డెఫినెట్గా మీరు మళ్ళీ తీసి పైన కొంచెం పైకి నాటుకోవాల్సిందే. అయితే మోస్ట్లీ ఆంతూరియం మీరు మొక్క తెచ్చుకున్నప్పుడు రీప్లాంటేషన్ చేసి ది పెట్టుకోకండి. ఎందుకంటే రీప్లాంటేషన్ జోలికి వెళ్ళకపోవడమే బెటర్. Because ఈ పాట్లు సరిపోతాయి దీనికి. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ ప్లాంట్ అనమాట. రీప్లాంట్ చేస్తే ఆ మొక్క మళ్ళీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పాట్ కనుక మీకు సఫిషియంట్ పాట్ దొరికింది అంటే మాత్రం రీప్లాంటేషన్ అయితే పెట్టుకోకండి. అండ్ మీరు ఆంతూరియంకి సాయిల్ మిక్స్ చూసుకుంటే మామూలు నర్సరీలో వాళ్ళు ఎట్లా అంటే ఎక్కువగా మనకు కోకోపీట్ని ఎక్కువగా సాయిల్ మీడియంగా వాడతారు. కోకోపీట్ అండ్ కంపోస్ట్ ఈ రెండింటిని సాయిల్ మీడియంగా వాడతారనమాట. మీరు స్పెషల్గా ఆంథూరియంస్ లాంటి వాటికి బయట కూడా మనకి సాయిల్లెస్ సాయిల్ మిక్స్లు దొరుకుతాయి. అంటే సాయిల్లెస్ సాయిల్ మిక్స్ అంటే అందులో సాయిల్ ఉండదు. అన్ని రకాల liquid fertilizers, compost and cocopeat వీటిని బేస్ చేసుకొని సాయిల్ మిక్స్ అనేది ఉంటుంది. Readymade soil mix. అది ఎట్లంటే లైట్ వెయిట్. అలాంటి సాయిల్ మిక్స్లు ఆంథూరియంకి చాలా బాగా సెట్ అవుతాయి. సో అసలు మీరు సాయిల్ వాడకపోయినా పర్లేదు వీటికి. ఎందుకంటే ఇవి ఎపిఫైట్ ప్లాంట్స్ అండి. అంటే వేరే మొక్కల మీద డిపెండ్ అయ్యి రూట్స్ వాటికి స్ట్రక్ అయ్యి పెరిగే మొక్కలు. కాబట్టి వీటికి సాయిల్తో పెద్దగా పని ఉండదు. అంటే మట్టితో పెద్దగా పని ఉండదు. బట్ మన ఇంట్లో అంత పెద్ద మొక్కలు ఉండవు కాబట్టి మీరు కనుక సాయిల్ తీసుకున్న కోకోపీట్లో కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ, కొంచెం కౌ మాన్యూర్ కానీ, లేదా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవి యూజ్ చేసి సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకొని దాంట్లో ఇది పెంచవచ్చు. లేదు అని అంటే మనం ఇవి ఆర్కిడ్స్ పెంచుకుంటాం. ఆర్కిడ్ పాటింగ్ మీడియం కూడా ఎట్లంటే సాయిల్ ఉండదు ఆర్కిడ్స్కి. ఓన్లీ కొన్ని చంక్స్ <clears throat> మనకి ట్రీ బాక్స్ కానీ, లేదంటే కోకో బాక్స్ కానీ, మన బొగ్గు ఇలాంటివి కానీ మనం వేసి పెంచుతూ ఉంటాం. సేమ్ దీనికి కూడా అలాంటి పాటింగ్ మీడియమే యూజ్ చేయొచ్చు <clears throat> మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కనుక. సో మీరు కొత్తగా పెట్టాలి, రీప్లాంట్ చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం లైట్గా కొంచెం సాయిల్, అందుట్లో కంపోస్ట్ ఎక్కువ ఉండాలి. And cocopeat and peat moss అని దొరుకుతుంది మనకి.
సో పీట్ మాస్ యూజ్ చేయొచ్చు. పీట్ మాస్ అంటే నేను అప్పుడప్పుడు ఏం చేస్తానంటే, నా దగ్గర వాటర్ ప్లాంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయండి. వాటర్ ప్లాంట్స్లో పైన నాచు ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంది. అది చాలా ఎక్కువగా వస్తుంది. వాటర్ ప్లాంట్స్ పెంచే వాళ్ళు ఎవరైనా సరే ఆ నాచుతోనే ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ నాచుని కూడా మనం వేస్ట్ పడేయకుండా ఆ నాచుని తీసి జాగ్రత్తగా వాష్ చేసి, ఎందుకంటే అందుట్లో ఉంటే మనకు స్నేల్స్ కానీ అవి ఉండొచ్చు. కాబట్టి ఆ నాచుని తీసేసి వాడిని వాష్ చేసి కొంచెం డ్రై చేసి నీడలో కానీ ఎండలో కానీ దాన్ని డ్రై చేసి ఆ నాచుని తీసుకొచ్చి మనం ఈ మొక్కలకి వేయొచ్చు. అంటే సాయిల్ మిక్స్లో కలిపేసేయచ్చు. పీట్ మాస్ లాగా పనిచేస్తుంది. అండ్ సమ్మర్లలో కూడా నాకు ఇలాంటి మొక్కలు కానీ చిన్న చిన్న పాట్లో ఉండే మొక్కలకి వాటర్ ప్లాంట్స్లో తీసిన నాచునే నేను మల్చింగ్ లాగా యూజ్ చేస్తాను. సో దానివల్ల ఏమవుద్దంటే వాటర్ రిటెన్షన్, సాయిల్ హీట్ అవ్వకుండా యూజ్ అవుతుంది. సో ఎవరైనా వాటర్ ప్లాంట్స్ పెంచుతున్న వాళ్ళైతే మీకు నాచు ఎక్కువ పెరుగుతుంది అంటే ఆ నాచు కూడా ఇలాంటి వాటికి మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఆంథూరియంకి వచ్చేసి cocopeat, peat moss and water retention కోసం పర్లైట్. పర్లైట్ మనకి ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. మీరు పర్లైట్ తెచ్చుకోవచ్చు. పర్లైట్ మిక్స్ చేయొచ్చు. లైట్గా కొంచెం సాయిల్ మిక్స్, అంటే ఒక 10% సాయిల్ ఉందంటే అందులో 30% కోకోపీట్, అదే మనకి ఏదైనా మాన్యూర్, వర్మి కంపోస్ట్ లాంటి మాన్యూర్ అది తీసుకొని సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసేసుకొని, ఈవెన్ చిన్న చిన్న బొగ్గు చిన్న చిన్న కట్ చేసైనా ఆ బొగ్గు అయినా వేసుకోవచ్చు, అస్సలు సాయిల్ లేకుండా చూసుకుంటే. లేదా రెడీమేడ్ సాయిల్ మిక్స్ దొరికితే, సాయిల్ లెస్ అంటే మట్టి లేని సాయిల్ మిక్స్ దొరుకుతుంది, అదైనా యూజ్ చేయొచ్చు. ఓకే. అండ్ ఇది ఎట్లా అంటే ఇందాక చెప్పుకున్నట్టు హ్యూమిడ్ క్లైమేట్ని ఇది ఇష్టపడుతుంది. అంటే ఇప్పుడు పైన ఒక చెట్టు మీద ఉన్నా కానీ గాల్లో ఉన్న తేమ, ఆ మాయిశ్చరు, వర్షం పడినప్పుడు దాంట్లోని ఒక దీనికి యూజ్ అయిన న్యూట్రియన్స్ అవి తీసుకొని ఇది పెరుగుతుంది. కాబట్టి ఆ హ్యూమిడ్ క్లైమేట్ని మనం ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు మిగతా మొక్కలు పెట్టినట్టు ఇది ఒక స్టాండ్ వేసేసి ఇది ఒక సపరేట్గా అలా పెట్టేసాము అని అంటే ఇది గ్రోత్ కొంచెం ఛాలెంజింగ్గానే ఉంటుంది. అలా కాకుండా నేనేం చేశానంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక కంప్లీట్ ప్యాక్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి. వీటన్నిటి మధ్యలో వీటిని పెట్టేస్తా. వీటి పెట్టడం వల్ల ఏమవుద్దంటే నాకు ఇక్కడ వరకు ఒక హ్యూమిడ్ క్లైమేట్ క్రియేట్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే వీటన్నిటి కూడా అప్పుడప్పుడు వాటర్ పోస్తూ ఉంటాం కాబట్టి ఒక సైకిల్ మంచిగా ఒక తేమ శాతం అయితే ఈ ప్లేస్లో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉండడం వల్ల వీటిని ఇక్కడ ప్లేస్ చేస్తే ఒక రొటేషన్ లాగా ఆ తేమ అనేది హ్యూమిడ్ అంతా ఇక్కడ క్లియర్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇవి చాలా ఫ్రెష్గా పెరుగుతుంటాయి. అట్ the same time నాకు ఇది ఓపెన్గానే ఉంది కాబట్టి గాలి వెలుతురు అనేది కూడా సఫిషియెంట్గా వస్తుంది. కాబట్టి ఏమవుద్దంటే ఇక్కడ హ్యూమిడ్ క్లైమేట్ క్రియేట్ అయ్యింది, అట్ the same time గాలి వెలుతురు, బ్రైట్ ఇండైరెక్ట్ సన్లైట్ కూడా వచ్చేస్తుంది. దానివల్ల ఇది పర్ఫెక్ట్గా పెరుగుతాయి.
అండ్ ఈ కలర్ రిటెన్షన్ కూడా చూడొచ్చండి, చాలా గ్రీనిష్ గ్లాసీ ఫినిషింగ్ అనేది అయితే వస్తుందన్నమాట. ఆకులు కూడా చాలా ఫ్రెష్ ఉంటాయి. మీరు అప్పుడప్పుడు మిస్టింగ్ లాగా కూడా స్ప్రే చేసినట్టు వాటర్ స్ప్రే చేయొచ్చండి. బట్ మీ వాటర్లో కనుక ఏమైనా సాల్టీ లేకపోతే ఫ్లోరైడ్ లాంటివి ఉంటే మాత్రం స్ప్రే చేసినప్పుడు చుక్కల్లాగా అలా వైట్ స్పాట్స్ అలా ఉండిపోతాయి. అప్పుడప్పుడు మీకు ఇలాంటి స్ట్రక్చర్, ఇలాంటి అరేంజ్మెంట్ కానీ లేనప్పుడు అప్పుడప్పుడు స్ప్రే చేయడానికి ట్రై చేయండి. అండ్ ఆంథూరియం ప్లాంట్స్ అనేవి వాటర్ టాలరెంట్ ప్లాంట్స్ అనమాట. అంటే మీరు 1 వీక్ ఆర్ 10 డేస్ వాటర్ ఇవ్వడం మర్చిపోయినా ఈ మొక్క అనేది హెల్దీగానే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి ఇది మీరు పెంచవచ్చు. అండ్ వాటరింగ్ కూడా ఓవర్ వాటరింగ్ మాత్రం అస్సలు చేయకండి. అండ్ మీరు ఇనిషియేట్గా ఎలా హ్యూమిడ్ క్లైమేట్ క్రియేట్ చేయొచ్చు అని అంటే, మీరు అడుగున ఒక ట్రే లాంటిది పెట్టి ఆ ట్రేలో అక్వేరియం స్టోన్స్ ఉంటాయి. ఆ స్టోన్స్ పెట్టి ఆ స్టోన్ కొంచెం వాటర్ పోసేసి దాని మీద కూడా ఈ మొక్క పెట్టొచ్చు. దానివల్ల కూడా వాటర్ హ్యూమిడిటీ అనేది క్రియేట్ అవుతుంది దీని చుట్టూ తేమ అనేది. సో ఎప్పుడు కూడా హ్యూమిడ్ క్లైమేట్ని ఇష్టపడతాయి కాబట్టి మీరు అదొక్కటి గుర్తుంచుకోండి, చాలా బాగా పెరుగుతాయి. అండ్ మీరు చూడొచ్చు, ఇది ఆర్కిడ్ ప్లాంట్ అండి. ఇది కూడా హ్యూమిడ్ క్లైమేట్ని ఇష్టపడుతూ ఉంటాయి కాబట్టి నేను ఏం చేశానంటే రెగ్యులర్గా వాటర్ ఇచ్చినా మర్చిపోయినా చేసినా అన్నట్టు దీంట్లో నేను వాటర్ అనేది పోసాను. దీంట్లో వాటర్ ఉన్నాయి, దీంట్లో ఇది పెట్టా. ఈ వాటర్ ఈ కుండీ కింద దాకా ఆనదు కాబట్టి వాటర్ దీనికి టచ్ అవ్వవు. బట్ ఆ తేమ అనేది మాత్రం ఇది ఇట్లా సైకిల్ లాగా ఎవాపరేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ రూట్స్ అనేవి బాగుంటాయి. అట్ the same time వీటి కలర్ కూడా మంచి చాలా రేడియంట్గా ఉంటుంది. కాబట్టి హ్యూమిడ్ ఈ రకంగా అయితే క్రియేట్ చేయొచ్చు. లేదా ఈ కుండీ పెట్టాను, లేదంటే మీరు ట్రే పెట్టి ట్రేలో పెబుల్స్ పెట్టైనా కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఎప్పుడు కూడా దీని ప్రాపగేషన్ ఎట్లంటే యాక్చువల్గా ఈ యాంథూరియంలో ఫ్లవర్ అనేది ఇది మాత్రమే. ఇది వచ్చేసి పాలినేషన్ పర్పస్కి అట్రాక్ట్ చేయడానికి ఇది మంచి మంచి కలర్స్ ఇది రిటైన్ చేసుకుంటుంది అనమాట. యాక్చువల్గా యాంథూరియంలో మనకి ఆల్మోస్ట్ 800 రకాలు ఉంటాయండి, 800 వెరైటీస్ ఉంటాయి యాంథూరియంస్లో. మినియేచర్ ఉంటాయి, పెద్ద సైజ్ ఫ్లవర్ వచ్చేది ఉంటుంది. సో ఫ్లవర్ ఎప్పుడు కూడా ఇది పాలినేషన్ పర్పస్గా ఇది కలర్స్ ఉంటాయి. సో న్యూ గ్రోత్ అనేది ఎప్పుడు కూడా వస్తూనే ఉంటుంది. అండ్ ఈ రూట్స్ కూడా, ఈ రూట్స్కి ఏరియేషన్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. సో ఈ రూట్స్ అనేవి బయటే ఉండాలి. అండ్ ప్రాపగేషన్ వచ్చేసరికి మాత్రం వీటి క్రౌన్ పార్ట్ ఇప్పుడు ఇందులో 2 ప్లాంట్స్ అయిపోయాయండి. సో ఇవి సపరేట్ చేయొచ్చు, సపరేట్ చేసి వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి పిలకల్లాగా వస్తూనే ఉంటాయి, కొత్త న్యూ షూట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మళ్ళీ ఇదొక పార్ట్ అనమాట. సో ఇలా బంచెస్ లాగా వస్తాయి, వీటిని మనం రీప్లాంట్ చేసి అయితే వేసుకోవచ్చు. ఇవి 2 ప్లాంట్స్ ఇప్పుడు.
కాబట్టి ప్రాపగేషన్ కూడా ఈజీనే. అప్పుడప్పుడు ఇలా బర్న్ అవుతున్నాయి అని అంటే మీకు లైటింగ్ అంటే డైరెక్ట్ సన్లైట్ పడినప్పుడు ఇది బర్న్ అవుతుంటుంది. కాబట్టి డైరెక్ట్ సన్లైట్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మీకు సరే ఇది ఇండోర్ అన్నాం కదా అని కంప్లీట్గా ఇండోర్లో పెట్టడానికి కూడా ట్రై చేయొద్దండి. ఎందుకంటే దీనికి లైటింగ్ అనేది అయితే ఎప్పుడైతే తగ్గిందో బ్లూమింగ్ అనేది అయితే రాదు. సో మొక్క ఉంటుంది, ఉండడానికి మొక్క ఉంటుంది, బ్లూమింగ్ అయితే రాదు. సో బ్లూమింగ్ అసలు రావట్లేదు అని అంటే మీకు లైటింగ్ అనేది మొక్కకు బాగా తగ్గుతుంది అని అర్థం. కాబట్టి బ్లూమింగ్ బాగుండాలి అని అంటే బ్రైట్ ఇండైరెక్ట్ సన్లైట్ అయితే ఉండాలి. అండ్ ఫెర్టిలైజర్స్ వచ్చేసరికి దీనికి ఏమి ఇవ్వచ్చు అని అంటే ఈ ఫ్లవర్ అంటే ఈ ఫ్లవర్ యొక్క కలర్ బాగుండాలి, మంచి ఇట్లా గ్లాసీ ఫినిషింగ్ ఉండాలి అని అంటే మనకు ఇది ఇట్లా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మెరుపు అనేది ఉండాలి అని అంటే మన మెగ్నీషియం సల్ఫేట్ అంటే మనకు ఎప్సమ్ సాల్ట్ అనేది రెగ్యులర్గా ఇవ్వచ్చు. రెగ్యులర్గా in the sense 10 days or 1 మంత్కి ఒకసారి మెగ్నీషియం సాల్ట్ ఎప్సమ్ సాల్ట్ అనేది అయితే దీని కలర్ రేడియేషన్ రిటెన్షన్ అవ్వడానికి మాత్రం మనకు మెగ్నీషియం బాగా అవసరం కాబట్టి ఎప్సమ్ సాల్ట్ అయితే ఇస్తూ ఉండొచ్చు. అండ్ నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్ కూడా మనం ఎప్పుడూ ఇస్తూ ఉండాలండి. అంటే 1 మంత్కి ఒకసారి నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్ అంటే మనకు దీంట్లో వర్మి కంపోస్టు ఇవ్వచ్చు కాబట్టి. అండ్ అప్పుడప్పుడు మీరు ఫాస్ఫరస్, పొటాషియం దీనికోసం బనానా పీల్ పౌడర్ కానీ బనానా ఫెర్టిలైజర్ కానీ మీరు దీనికి ఇవ్వచ్చు. అండ్ నర్సరీస్లో అయితే మాత్రం దీనికి ఎక్కువగా డిఏపి ఒకటి, ఎన్పికే కెమికల్ ఎన్పికే 999 అదైతే వాడుతుంటారు. బట్ మనం ఇన్ఆర్గానిక్లో వెళ్ళం కాబట్టి మీరు మెగ్నీషియం సల్ఫేట్ అదే మనకి మెగ్నీషియం సల్ఫేట్ కావాలి కాబట్టి ఎప్సమ్ సాల్ట్ కానీ లేదు అని అంటే నైట్రోజన్ కోసం వర్మి కంపోస్ట్ 1 మంత్కి ఒకసారి ఇస్తూ ఉండండి. అండ్ హ్యూమిడిటీ క్లైమేట్ క్రియేట్ చేస్తూ ఉండండి. అండ్ ఇది కంప్లీట్గా ఇండోర్లో అయితే పనికిరాదు. ఎంత ఇండోర్ ప్లాంట్ అయినా ఖచ్చితంగా దీనికి మార్నింగ్ సన్లైట్ అని ఎప్పుడో ఒకసారి అవసరం అవుతుంది ఏ ఇండోర్ ప్లాంట్కైనా. అందుకని వీక్లీ వన్స్ లైట్గా మార్నింగ్ సన్ పడితే చాలండి. అది సమ్మర్లోని మార్నింగ్ సన్ కాదు, ఈ వింటర్లో మార్నింగ్ సన్ లైట్గా తగిలితే ఏం కాదు. అండ్ చెప్తున్నాను కదా, గ్రూప్ ఆఫ్ ప్లాంట్స్ మధ్య దీన్ని పెట్టినప్పుడు ఈ హ్యూమిడ్ క్లైమేట్ ఆల్రెడీ క్రియేట్ అయిపోతుంది. దానివల్ల మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది, బుషీగా వస్తుంది. అండ్ దీనికి ప్రూనింగ్ అంటే దీనికి పెద్ద ప్రూనింగ్ ఏం అవసరం ఉండదండి. ఇది బుషీగా పెరుగుతుంది కాబట్టి బాగా ఎక్కువ ప్లాంట్స్ వచ్చేసాయి అనుకున్నప్పుడు తీసి సపరేట్ చేసుకొని పెట్టుకోండి. అండ్ వాటరింగ్ అయితే మాత్రం ఇది water tolerant plant, frequent water అయితే దీనికి అస్సలు అవసరం ఉండదు.
ఇందాక చెప్పినట్టు ట్రేలో పెబెల్స్ వేసేసి, స్టోన్స్ వేసేసి, దాని మీద పెట్టి కొంచెం వాటర్ పోసేసి, ఆ వాటర్ ఎవాపరేషన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మొక్క పెరుగుతుంది. అండ్ మనకి సాయిల్ విషయం దగ్గర వచ్చేసరికల్లా కోకోపీటు, పీట్ మాస్, పర్లైట్, కొంచెం వర్మి కంపోస్ట్ లైట్గా అండ్ కొంచెం నీమ్ పౌడర్, ఇది సరిపోతుంది. Cocopeat, peat moss, vermicompost and కొంచెం పర్లైట్ అండ్ నీమ్ పౌడర్, ఇదైతే ఇది సరిపోతుందండి. మోస్ట్లీ పెద్ద పాట్లో కనుక మీరు వచ్చింది మొక్క అనుకుంటే రీప్లాంట్ చేసేదానికి ట్రై చేయకండి. పక్కనే బ్రాంచెస్ అవి వచ్చినప్పుడు మాత్రమే తీసి ఈ పర్టికులర్ సాయిల్ మిక్స్లో మీరు వేసేయచ్చు. అండ్ రెడీమేడ్ సాయిల్ మిక్స్ కూడా దొరుకుతుంది కాబట్టి అందులో అసలు మట్టి ఉండదు. అలాంటి దాంట్లో పర్లైట్ ఎక్కువగా ఉంటుంది. అది కూడా మీరు ఈ మొక్క పెంచుకోవడానికి ట్రై చేయొచ్చు. దీంట్లో చెప్తున్నాను బోలెడన్ని కలర్స్ ఉంటాయన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఈ పెద్ద ఫ్లవర్ వచ్చే ఆంతూరియం కన్నా మినియేచర్ ఆంతూరియంస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే వాటి ఫ్లవర్ ఈ సైజుకి మించి రాదు, ఇదే సైజు ఉంటుంది. ఆ మినియేచర్వి ఎక్కువగా బుషీగా పెరుగుతున్నాయి నేను అబ్జర్వ్ చేస్తున్న దాన్ని బట్టి. ఇది మాత్రం కొంచెం తక్కువగానే అంటే వస్తుంది, బుషీగా పెద్దగా అనిపించట్లేదు. బట్ మినియేచర్ ఆంతూరియంస్ అయితే బుషీగా, చాలా బుషీగా పెరుగుతున్నాయి. ఏదైనా సరే మీకు ఒక బ్యూటీని యాడ్ చేస్తుందన్నమాట. సో ఇది వింటర్లో ఇది కంప్లీట్గా డార్మెన్సీ పీరియడ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి వింటర్ ఒక్క అతిగా చలి పెరిగినప్పుడు మాత్రం మీరు దీన్ని మొక్కని కాపాడుకోవడానికి ట్రై చేయండి. వింటర్లో కొంచెం ఫ్లవరింగ్ కూడా తగ్గొచ్చు. So winter is the dormancy period. ఆ టైంలో కనుక మీరు మొక్కను కొంచెం కాపాడుకోగలిగితే సమ్మర్ వస్తున్న టైం కల్లా మీకు బుషీగా మొక్క అవుతుంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఫ్లవరింగ్ కోసం మనకు nitrogen rich fertilizer and tea పౌడర్లో కూడా మనకు నైట్రోజన్ ఉంటుంది, టీ పౌడర్ కూడా మనం ఇవ్వచ్చు. And bone meal compulsory bone meal కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ మీకు సీవీడ్ లిక్విడ్ ఫామ్లో దొరికితే కనుక అది కూడా మనకి ఈ మొక్కకి ఇవ్వచ్చు. ఏదైనా సరే ఓవర్ ఫెర్టిలైజర్ అయితే వద్దు. మీరు మంత్లీ వన్స్ లేకపోతే 20 డేస్కి ఒకసారి బోన్ మీల్ ఒకసారి ఇచ్చారనంటే నెక్స్ట్ ఒక 20 డేస్కి కొంచెం సీవీడ్ మనకు జెల్ లిక్విడ్ ఫామ్లో ఉన్న సీవీడ్ ఒక 1 or 2 spoons ఇవ్వచ్చు. అది లేదు సీవీడ్ గ్రాన్యూల్స్ అన్నీ ఉన్నాయంటే అవి నీటిలో కరిగించైనా సరే అవి కూడా ఒకసారి ఇవ్వచ్చు. సో 20 డేస్కి ఒకసారి బోన్ మీల్, ఒకసారి సీవీడ్, ఒకసారి వర్మి కంపోస్ట్ అండ్ ఒకసారి ఎప్సమ్ సాల్ట్, ఇలా ఈ 4 సరిపోతాయి మొక్క, అంతకు మించి ఏం అవసరం ఉండదు. ఎప్పుడైనా పొటాషియం ఇవ్వాలి అనుకుంటే బనానా పీల్ పౌడర్ ఉంటే అది కూడా 15 డేస్కి ఆర్ 1 మంత్కి ఒకసారి అయితే ఇవ్వచ్చు. సో బోన్ మీల్, సీవీడ్ అయితే మర్చిపోవద్దు, అవి అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ ప్రూనింగ్ అయితే ఇంకేం అవసరం లేదండి. వాటరింగ్ కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. మీరిచ్చే వాటరింగ్ బట్టే మొక్క అనేది పెరుగుతుంది. అప్పుడప్పుడు మిస్టింగ్ లాగా స్ప్రే చేస్తూ ఫ్రెష్నెస్ కోసం స్ప్రే చేస్తూ ఉండొచ్చు. కాబట్టి డైరెక్ట్ సన్లైట్లో మాత్రం ఈ మొక్క అనేది అస్సలు పెట్టకండి, ఇండైరెక్ట్ సన్లైట్ అయితే కావాలి.
సో పోనీ ఇంట్లో మీరు ఒక మేము మొక్క పెంచుతున్నారన్న కిటికీ విండో పక్కన మీరు పెట్టడానికి ట్రై చేస్తే అప్పుడు కూడా మీకు బ్రైట్ ఇండైరెక్ట్ సన్లైట్ అయితే వస్తూ ఉంటుంది. సో అలా చేయడానికి ట్రై చేయొచ్చు. సో ఆంతూరియం అయితే ఇప్పుడు ఈ సీజన్లో ఈ మొక్కలు బాగా వస్తాయి అండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ చాలా కలర్ఫుల్గా ఒక గ్లాసీ ఫినిషింగ్ తోటి మొక్క అయితే చాలా అందంగా పెరుగుతుంది. సో మీరు అప్పుడప్పుడు ఇలాంటి మొక్కలు కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి. అది మీ బాల్కనీస్ కానీ మీ ఇండోర్స్ని కానీ కొంచెం కొంచెం ఎలివేట్ చేస్తాయి అన్నమాట. So grow plants and stay healthy. Thank you.